హాయ్ అండి, హలో, అందరికీ నమస్తే అండి. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇవాళ శ్రావణ శుక్రవారము. అందరూ బాగా మీరు వ్రతం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ నమస్తే. ఇవిగండి మనం పొంగల్ పెడుతున్నాము. పాలు తీసుకున్నాను. పొంగల్ గిన్నెకి చక్కగా ఇట్లా పసుపు పూసి బొట్లు పెట్టి పాలు తీసుకున్నాను. ఇదిగో ఇదేం బియ్యం కడిగి నానబెట్టాను. బియ్యము కొంచెం పెసరపప్పు, కొంచెం సగ్గు బియ్యం బాగుంటుంది టేస్ట్కి పొంగల్కి. ఇవి జీడిపప్పు, కిస్మిస్ ఏ పెట్టాను నేతిలో. ఇది బెల్లం. ఈ కప్పున్నర బియ్యం కప్పు బెల్లం సరిపోద్ది. కప్పున్నర బియ్యానికి కప్పు బెల్లం సరిపోద్ది. ఇది యాలకుల పొడి. ఇంతవరకు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి పాలు పెడదాం. పాలు పొంగినాక అప్పుడు బియ్యం వేద్దాం. వస్తున్నాయి, పాలు పొంగుతున్నాయండి. ఇప్పుడు మనం స్టవ్ తగ్గిద్దాం. అట్లా పాలు పొంగితేనే మంచిది. ఇప్పుడు మనం దీంట్లో బియ్యం వేసేద్దాం. నానబెట్టుకున్న బియ్యం కప్పున్నర బియ్యం వేసాను. ఒక్క చిన్న గెంటెడు పెసరపప్పు వేసాను. ఒక స్పూను సగ్గు బియ్యం వేసాను. వేసేసి ఇప్పుడు బాగా బియ్యం ఉడకనిద్దాం పాలల్లో. బాగా ఉడికినాక బెల్లము కరగబెట్టి వడేసేద్దాము. నేను అందుకని గిన్నెలో తీసుకున్నాను బెల్లము. కొద్దిగా చుక్క నీళ్ళు వేసాను. అది కరగబెట్టి వడేసేస్తాను. ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా, ఇసుక పోయిద్దని నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. అది ఇదిగోండి పొంగల్ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో బెల్లం వేసేసుకుందాం. బెల్లం కరిగింది. ఇప్పుడు మనం బెల్లాన్ని దీంట్లో వడగట్టుకుందాం. అంత లేదు ఇసుక, అది పర్వాల బెల్లం. ఇప్పుడు ఇది బాగా కలిగి తిప్పుకొని బాగా తిప్పేకొని బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి అన్నంలో ఈ పాకం అంతా. పొంగల్ రెడీ అయిపోద్ది. అమ్మవారికి ఇష్టమైన పొంగల్ ఇది, బెల్లంతో చేసింది. పాల పొంగలి బెల్లంతో అమ్మవారికి ఇష్టం. బాగా కలిపెట్టి కలిసిన దాకా ఇప్పుడు కొంచెం నెయ్యి వేద్దాం. నెయ్యి వేసి బాగా తిప్పినాక ఇప్పుడు మనం దీంట్లోకి అయిపోయింది పొంగలి. ఇప్పుడు యాలక్కాయ పొడి, కొద్దిగా పచ్చకర్పూరం వేద్దాం. ఇది పచ్చకర్పూరం ఇట్లా నలిపి ఇట్లా వేసేయటమే. ఇది యాలక్కాయ పొడి అది వేసేసి బాగా స్టవ్ కట్టేసి తిప్పుకొని దీంట్లో జీడిపప్పు కిస్మిస్ వేసేద్దాం. పచ్చకర్పూరం ఏం కానీ మంచి స్మెల్ వస్తుంది చూసారా. అమ్మవారి పచ్చకర్పూరం అన్న చాలా ఇష్టం అంట. కొంతమంది దీపం పెట్టేటప్పుడు అమ్మవారికి ఇష్టమని పచ్చకర్పూరం కూడా దీపం నూనెలో వేస్తారు కొద్దిగా. అయిపోయింది. దీంట్లో జీడిపప్పు కిస్మిస్ వేసేద్దాం. ఇవి నేతిలో వేపుకున్న జీడిపప్పు కిస్మిస్. అయిపోయింది అమ్మవారి పొంగలి. అది ఇప్పుడు మనం దేవుడికి నైవేద్యం చెల్లించుకుందాం. ఇది అయిపోయింది. అయిపోయింది. అందరికి తెలుసు పొంగలి ఎట్లా చేసుకోవాలో. కానీ నేను కొంచెం ఇవి వేసాను. ఈ జీడిపప్పు కిస్మిస్, కొంచెం యాలక్కాయ పొడి, పచ్చకర్పూరము, ఇది బియ్యం అచ్చం పాలల్లో వండాను నేను. తర్వాత సగ్గు బియ్యం వేసాను ఒక్క స్పూను. ఆ సగ్గు బియ్యం జిగురు బాగుంటుంది పొంగల్లోకి. అయిపోయింది. అందరూ చేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని అందరూ ట్రై చేసేది ఏం లేదు, ఇలా అందరు చేసుకుంటారు కాబట్టి నైవేద్యం పెట్టుకోండి అమ్మవారికి పెట్టుకొని అందరూ షేర్ చేసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.